గురుడు పరిపూర్ణమును జూ పెరుకను లేదనుచు దెల్పి ఇక దలుచకు మంచెరిగించక విడిపోవునే ఎరుక. నరులు సాధనములు ఎన్ని చేసినను లక్ష ముద్రలెన్ని చూసినను హరిహర బ్రహ్మాసురాసుర ముకులైన ధరణీసురాద్యష్ట దశజాతుద్భవులైన ఎన్ని చేసినను లక్ష్య ముద్రలెన్ని చూసినను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు మతాల లక్షణమందు ఈరోజు ఇరవై ఎనిమిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో మానవ జన్మకు వచ్చినందులకు గురుచరణము పట్టినందులకు శిష్యుడు ఏ విధమైనటువంటి ఆచరణ విధానం కలిగి ఉండాలను అనేటువంటి విషయాన్ని చాలా చక్కగా అందజేశారు గురువు గారు. ప్రతినిత్యం కూడా ప్రొద్దున నేను నిద్ర లేచిన పిమ్మట అనుకూలంతో గురుదరి చేరి గురువాక్యములను వాటికి ప్రణమిల్లి ఎవరైతే వింటారో అటువంటి వారికి చాలా ముద్దుగా ఉంటాయి ఇవి. అది కూడా నిధానమైనటువంటి భక్తిచే నాలుగు శుశ్రూషలు కూడా ఆచరిస్తూ ఎవరైతే శిష్యుడు గురు సాన్నిధ్యంలో ఉంటారో అలాంటి వారికి బోధను తీర్చిదిద్ది పరిపూర్ణమును ఉండ చూపుతారు. ఆ తెరపు ఏదైతే ఉన్నదో ఆ తెరపుకు నిన్ను చేర్చుతారు అని తెలియజేసి తదుపరి గురువు యొక్క శ్రేష్టతను గూర్చి గురువు ఎలా తెలియచేస్తారో చెప్తున్నారు. నాయనా శిష్య, గురుడు పరిపూర్ణమును జూ పెరుకను లేందనుచు దెల్పి ఇక దల్పకు మంచెరిగించక విడిపోవుని ఎరుక నరుల్ సాధనములు ఎన్ని చేసినాను లక్ష్యముద్రలెన్ని జూచినాను. శిష్య, ఈ ముద్రాభ్యాసములలో మనము అందుకోవలసినటువంటి లక్ష్యములను అంది అవి ఎన్ని చూసినప్పటికీ కూడా ఈ కేచరి, భూచరి, మధ్యమ, శాంభవి ఈ ముద్రాభ్యాసములు ఎన్ని చేసినప్పటికీ కూడా ఈ రాధామాధవ ముద్రలు, అలానే హఠ మంత్ర యోగ సాధనలు ఎన్ని చేసినప్పటికీ కూడా, అందుకే చెప్తున్నారు గురుడు పరు పరిపూర్ణమును చూపి. ఎవరు చూపాలి పరిపూర్ణాన్ని? గురువే చూపాలి. ఎలా చూపుతారు ఆయన? ఉన్నదానిని ఉన్నట్లుగా చూపుతారు. లేనిది ఉన్నదానిలో భ్రాంతిగా అడ్డుగా ఉన్నది, ఆ అడ్డును ఆయన యుక్తిగా తీసివేస్తారు. అంతే, ఇక్కడ ఇంకేమీ లేదు. రజ్జువులో ఉన్న సర్పము అనబడేటువంటిది నీ భ్రాంతి. రజ్జువు ఎప్పుడూ ఉన్నది. ఆ సర్పము లేనిదని అక్కడ ఆయన ఆ కాంతి పుంజాన్ని ప్రసరింపచేస్తూనే ఆ పాము లేనట్లుగా ఆ భ్రాంతి తీరిపోతుంది. అలా పరిపూర్ణమును చూపి ఎరుకను లేందనుచు తెలిపి, ఎరుకనేం చెప్తాడు? ఇది లేనిది అని చెప్తారు. ఎలా? ఇది కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే ఈ మూలము లేని గుర్తు ఎరిగే శరీరము అని చెప్తారు. ఇక దల్పకు అంటారు. ఎందుకు తలపాలి? ఉన్నది ఉన్నట్లుగా చూసిన తర్వాత భ్రాంతిని తలచవలసినటువంటి అవసరమేమున్నది? అలా ఎరిగించకుండా విడిపోతుందా ఇది భ్రాంతి? ఇక తల్పకు మంచి ఎరిగించక విడిపోతుందా ఇది? విడిపోవునే పోదు నాయన. ఏది? ఎరుక. ఆయన ఇక తల్పకు మంచి ఎరిగించక విడిపోవునే ఎరుక. విడిపోతుందా? విడిపోదు. నరులు సాధనములు ఎన్ని చేసినను, ఎన్ని సాధనములు చేసినప్పటికీ కూడా, అష్టాంగ యోగములు ఆచరించినప్పటికీ కూడా, అరవై నాలుగు విద్యలలో ప్రావీణ్యత చెందినప్పటికీ కూడా, తను ఏదైతే ముద్రాభ్యాసములున్నవో అవన్నీ లక్ష్య ముద్రలు ఎన్ని చూసినప్పటికీ, ఆ లక్ష్యమును అందుకున్నప్పటికీ కూడా, అంటే ఈ నరులు సాధనములు ఎన్ని చేసినను, లక్ష్యముద్రలు ఎన్ని చూసినను సరే, హరిహర బ్రహ్మ సురాసుర ముఖులైన ధరణి సురాధ్యక్ష దశ జాత్యుద్భవులాను ఎన్ని చేసినను, అంటే హరిహర బ్రహ్మలు ఇంకా అసురులు సురులు మొదలుగా కలిగినటువంటి ధరణి సురాధ్యష్టాదశ అంటే ధరణి సురులెవరు? బ్రాహ్మణులు ఆదిగా గల అష్టాదశ జాతుల వారు. ఈ ధరణీసురులు అనబడేటువంటి బ్రాహ్మణులు ఆదిగా కలిగినటువంటి అష్టాదశ జాతులు, వాటిలో ఉద్భవించినటువంటి వారు.
అంటే ఈ అష్టాదశ జాతులు అనబడేటువంటివి మనం మామూలుగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనబడేటువంటివి మనకు మనుస్మృతి ప్రకారం తెలుసు. దీనిలోనే ఈ శూద్రులు పిమ్మట వ్యావహారిక ఇలా కొన్ని జాతులు, ఈ గోరక్షక, శిల్పక, పంచాణ, తర్వాత కుంభకార, తంతువాయి, క్షురక, రజక, వస్త్రఛేదక, చర్మకార, తిలాఘాత, లుబ్ధక, కసాయి, మాతంగ అనబడేటువంటి జాతులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఎన్ని చేసినను హరి కావచ్చు, హరుడు కావచ్చు, అంటే ఈశ్వరుడు కావచ్చు, విష్ణు కావచ్చు, బ్రహ్మ కావచ్చు, సురాసుర ముఖులైన సురులైనటువంటి దేవతలు కావచ్చు, అసురులైన రాక్షసులు కావచ్చు, వీరందరూ కూడా ఎన్ని చేసినా ఎన్ని చూసినా సరే శిష్య, గురుడు పరిపూర్ణమును చూపెరుకను లేందనుచు తెలిపి ఇక తల్పకు మంచెరిగించక విడిపోవునే ఎరుక. విడిపోతుందా? పరిపూర్ణమును గురుడు ఉండ చూపి ఎరుక లేదు అనేటువంటి దృఢత్వాన్ని నీకు అందివ్వనట్లయితే నీవు ఎన్ని సాధనలు చేసినా, ఎన్ని లక్ష్య ముద్రలు వీక్షించినా సరే శిష్య, నీకు కాదు కదా. నేను చెప్పాను కదా, హరిహర బ్రహ్మలు, సురాసుర ముఖులు, అలానే బ్రాహ్మణాదిగా కలిగినటువంటి అష్టాదశ జాతుల వారు ఎవ్వరికీ సాధ్యం కాదు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు నూట ముప్పై మూడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.